ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజల మీదకి ఇంత గొప్ప కీడు రప్పించిన రీతినే నేను వారిని గూర్చి చెప్పిన మేలంతటిని వారి మీదకి రప్పింపబోవుచున్నాను.
ఆమెన్. నూతన సంవత్సర వాగ్దానం మనందరి హృదయాలలో మెదులుతూ ప్రభు పలికిన ఈ శుభవచనం, ఈ వాగ్దాన వచనం అక్షరాలుగా మన కుటుంబాలలో నెరవేరునుగాక. ఇంకా మంచిగా చెప్పగలరా? ఆమెన్. సంవత్సరానికి 12 నెలలు చొప్పున 12 ఆశీర్వాదాలు ఈ వాగ్దాన వర్తమానంలో దేవుడు మనకిచ్చాడు. ఆమేన్ అనండి. అందులో ఒక ఆశీర్వాదం, నిన్ను చెరలో నుంచి నన్ను విడిపించి స్వాధీనపరుచుకునేటట్లుగా నేను చేస్తాను అని దేవుడు మాటిచ్చాడు. ఇంకా మంచిగా, ఇంకా మంచిగా ఈ సంవత్సరం చెరను మార్చే సంవత్సరముగా నేను ప్రకటించాను. దేవుడు అలాగూ చేయునుగాక. అలా కావాలని కోరుకునే వారందరూ చేతులు ఎత్తి బిగ్గరగా ఆమేన్ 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 అని కేక వేద్దాం. ఇంకా గట్టిగా. ఈ సంవత్సరం అనేక సార్లు బంధకాల నుండి విడిపించబడాలని కోరి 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 చివరికి బంధకాల్లోనే పడి మగ్గిపోయిన సంవత్సరాలు మన ఎదుట ఉన్నాయి. గెలుపు కొరకు ఆశతో ఎదురు చూస్తున్న సందర్భాల్లో ఓటమి చవి చూసిన అనుభవాలు మన జీవితాల్లో దాఖలయ్యాయి. బయటపడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటికి రాలేని స్థితిలో లోపలే బంధింపబడిన సంవత్సరాలు నీ జీవిత దాఖల్లో ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీ చెరను మారుస్తాను, నీ సంకెళ్ళు తెంపేస్తాను, నీకు ఆశ్చర్యమైన విడుదల ప్రకటిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మీరు నమ్మండి, విశ్వసించండి. ఒక దైవజనుని నోట పలికిన ప్రతి మాట దేవుడు రూఢిపరుస్తాడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఎంత ఈ మాట నమ్ముతావో అంత ప్రభావం ఈ మాట ద్వారా నీ జీవితాల్లో కలగబోతుంది. హల్లెలూయా.
ఓడిపోయిన సందర్భాలు చవి చూసిన విశ్వాసులు ఎందరో ఇక్కడ ఉన్నారు. ఈ సంవత్సరం అలా మనకు ఉండకూడదు. ఈ సంవత్సరం విజయ పదంలో మనము నడవవలసిన అద్భుతమైన సంవత్సరం ఇది. హల్లెలూయా. ప్రియ సంగమా, మనం చదువుకున్న వాక్య భాగంలో రెండు అనుభవాలు ఉన్నాయి. ఒకటి కీడు, రెండు మేలు. ఒకటి శాపం, ఒకటి ఆశీర్వాదం. మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుని యొక్క ఇరుముఖం, రెండు ప్రక్కన ఉన్న ఆయన రూపం, ఆయన స్వభావం మనకు కనబడుతుంది. ఒకటి, నా దేవుడు దహించు దేవుడు. మరో ప్రక్కన నా దేవుడు దయగల దేవుడు. చప్పట్లతో దేవుని ఘనపరుస్తాం. ఆయన దహించు దేవుడు. ఆయన ఆ కోపం, ఆ శిక్ష నీ మీద పడగా కీడు సంభవించింది. ఆయన దయా కనికరం నీ మీదికి రాగా నీకు మరలా మేలు కలిగినది. Praise the Lord. ఆయన కాఠిన్యం ఎంత నిజమో ఆయన కనికరం అంతే నిజం. Praise the Lord. హల్లెలూయా. ప్రియులారా, ఈ సంవత్సరం ఈ వాగ్దాన సందేశం మీ మనసులో స్థిరపడిపోవాలని ఒక సేవకునిగా నేను కోరుతున్నాను. ప్రతిరోజు ఈ మాట మీ మనసులో, మీ కుటుంబ ప్రార్థనలో ఒక్కసారైనా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే గత సంవత్సరంలో ఉన్నట్లుగా ఈ సంవత్సరం మనకు ఉండబోదు. గత సంవత్సరంలో అనుభవించిన అపజయం ఈ సంవత్సరంలో ఉండదు. గత సంవత్సరం నీకు ఎదురైన భయంకరమైన పతనం ఈ సంవత్సరం మనకుండదు. రూఢిగా ఆమేనండి గట్టిగా. గత సంవత్సరంలో నడిచిన పదం, మార్గం అలాంటిదిగా ఈ సంవత్సరం ఉండకూడదు. Praise the Lord. ఒక నూతనమైన సంవత్సరంలో, ఒక నూతనమైన మార్గంలో ప్రభు మళ్ళీ నడిపించునుగాక. మన మాటల్లో ఒక నూతనత్వం, మన నడవడిలో ఒక నూతనత్వం, మన ప్రవర్తనలో ఒక నూతనత్వం, మన సంభాషణలో ఒక నూతనత్వం, మన ఆత్మీయ జీవితంలో ఒక నూతన పరిధిలో ఒక ఉన్నత స్థానాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఈ సంవత్సరం గొప్ప సంగతులను మనం ఎదురు చూస్తాం. గొప్ప కార్యాలు మన ద్వారా జరుగునట్లుగా ప్రభుకు అప్పగించుకుందాము. ఈ సంవత్సరం నీ ద్వారా దేవునికి ఏదైనా ఒక నూతన కార్యం జరగాలి. ఈ సంవత్సరం నీ జీవితంలో ఒక నూతన తీర్మానాలు ప్రభు సన్నిధిలో రగులుకోవాలి. దేవుడు అలాగు చేయునుగాక. హల్లెలూయా. ప్రియులారా, చెర కీడు, దేవుని యొక్క ఉగ్రత వలన కీడు సంభవించింది. ఆ కీడుకు మరో భాష చెర. చెర అనుభవం అనగా బంధకాలలో ఉన్న అనుభవం, విడుదల లేని అనుభవం, దుఃఖము, కన్నీరు, వేదన, నిస్సహాయత, నిస్పృహత, ఎదకోత, ఎలాంటి అనుభవాలు, అనుకూలాలు, సంతోషము, ఆనందం, నెమ్మది, సమాధానం లేకుండా అంతయు బంధింపబడిన అనుభవాలలో మనం ఉండినాం మనలో చాలామంది. అయితే ఈ సంవత్సరం ప్రభు తన మాట చేత, తన హృదయంలో ఉన్న ప్రేమను బట్టి ఈ గ్లోరియస్ మినిస్ట్రీ సంఘ విశ్వాసులందరికీ మేలును ప్రకటిస్తున్నాడు. చెరలో నుండి దేవుడు విడుదల ప్రకటిస్తున్నాడు. ఒక స్వాతంత్రం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. ఈ స్వాతంత్రం ప్రతి నెల ప్రతిరోజు అనుభవించే కృప మనందరికీ సమృద్ధిగా దేవుడు అనుగ్రహించునుగాక. అందరం చేతులు పైకెత్తుదామా? ఒకసారి అందరం చేతులు పైకెత్తుదాం. మరలా ఈ బంధకాలు, మరలా గత సంవత్సరాల్లో పడిన గోతిలో, మరలా గత సంవత్సరాల్లో చిక్కుకున్న బంధకాల్లో ఈ సంవత్సరం నీవు చిక్కకుండునట్లుగా ఒక సంపూర్ణ స్వేచ్ఛ, సంతోషం, నెమ్మది, విజయం అనుభవించినట్లుగా ఒక విస్తారమైన కృప మన మీదకి వచ్చులాగున కొన్ని క్షణాలు చేతులు పైకెత్తి బాగా స్తోత్రాలు చెప్దామా? మన జీవితాల్లో సంవత్సరాలుగా వెంటాడుతున్న దరిద్రత, శాపం, సంవత్సరాల నుండి వెంటాడుతున్న ప్రతి బలహీనత ఈ సంవత్సరం తెగిపోయి ఒక బ్రేక్ త్రూ, ఒక అద్భుతమైన రూపాంతర అనుభవంలోకి మళ్ళీ నడిపించబోతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. కీడు అనుభవించిన ఏండ్ల కొలది కొలిచి మేలును అనుగ్రహించే దేవుడు ఇక్కడున్న ప్రతి కుటుంబంతో చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. మీరందరి హృదయంలో 100కి 100 పాలు నమ్మాల్సింది ఏమిటంటే, ఒక మనుష్య స్వరం మీరు వినటానికి రాలేదు, మీతో మాట్లాడుతున్నది సాక్షాత్తు దేవుడై ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానం, ఇక్కడ నేను నివాసం చేస్తున్నాను, ఇక్కడ నుండి నేను మీతో మాట్లాడుచున్నాను. ఈ మాటల ప్రభావం మనందరినీ తాకునుగాక. ఆమేన్.